పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. నల్లారి ఆశలు నెరవేరవట, పదవి రాకపోవడానికి అదే కారణమట. మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఎన్నో ఆశలు పెట్టుకుని బీజేపీలో చేరారు. కూటమి ఏర్పాటుతో తాను లోక్సభకు ఎన్నిక కావడం ఖాయమనుకున్న నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి చివరకు రాజంపేట పార్లమెంట్ టికెట్ను అయితే సాధించుకున్నారు. కానీ విజయం లభించలేదు. దీంతో నల్లారి రాజ్యసభలో ఆయన చోటు సంపాదించాలని పెద్ద ఎత్తున లాబింగ్ చేస్తున్నారు. విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన స్థానంలో తన పేరుంటుందని ఆయన భావిస్తున్నారు. గట్టిగానే ప్రయత్నాలు మొదలుపెట్టారు. తన పాత కాంగ్రెస్ మిత్రుడొకరు బీజేపీలో ఉండడంతో ఆయనతో అమిత్ షా వద్ద ఈ విషయాన్ని కూడా ప్రస్తావించినట్లు తెలిసిందే. ఏప్రిల్ 3న ఏపీ మంత్రివర్గ సమావేశం ఏ పార్టీకి అనేది, విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన స్థానం అనేది ఇంకా ఎవరికి ఇవ్వాలని కూటమి మాత్రం నిర్ణయించలేదు. ఎందుకంటే ఇటీవల ఖాళీ అయిన 5 ఎమ్మెల్సీ పోస్టుల్లో ఒకటి బీజేపీకి కేటాయించారు. దీంతో ఒక రాజ్యసభ స్థానం తమకు కావాలని టీడీపీ అడిగే ఛాన్స్ ఉంది. అయితే బీజేపీ కూడా రాజ్యసభలో తన బలం సొంతంగా పెంచుకునే ప్రయత్నంలో ఆ స్థానాన్ని గట్టిగా కోరే అవకాశాలున్నాయి. జనసేనకు ఇంతవరకు రాజ్యసభలో అవకాశం కల్పించకపోవడంతో దానికి ఇచ్చే అవకాశాన్ని కూడా కొట్టిపారలేమంటున్నారు. ఇలా మూడు పార్టీలకు ఒకే స్థానంలో ఎవరికి దక్కుతుందనేది ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రమే తెలుస్తుందనేది వాస్తవం. కానీ మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మాత్రం ఆశలు పెద్దగానే పెట్టుకున్నారు. బీజేపీకి కేటాయించిన ఆయన పేరు పరిశీలిస్తారన్న నమ్మకం లేదు. ఎందుకంటే బీజేపీని నమ్ముకొని సుదీర్ఘకాలం నుంచి ఎదురు చూస్తున్న అనేక మంది నేతలు పదవుల కోసం ఎదురుచూపులు చూస్తున్నారు. మాజీ రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు ఇప్పటికే ఆ స్థానంపై ఖర్చు వేసినట్లు పార్టీ వర్గాలే చెప్తున్నాయి. మరో కీలక నేత విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఈ పదవిపై ఆశలు పెట్టుకున్నారు. గత ఎన్నికల్లో టికెట్ కోసం ప్రయత్నించి విఫలమైన విష్ణువర్ధన్ రెడ్డి తనకిసారి పార్టీ నాయకత్వం అవకాశం ఇస్తుందని గట్టిగా నమ్ముతున్నారు. అందులో వీరిద్దరూ బీజేపీకి నమ్మకమైన వారు కావడంతో అధిష్టానం కూడా వీరి వైపు మొగ్గు చూపే అవకాశం ఉందని తెలుస్తుంది. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అయితే చంద్రబాబు నాయుడు నుంచి కూడా పెద్దగా అభ్యంతర పెట్టకపోవచ్చని అంటున్నారు. దీంతో విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన స్థానంలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని ఎంపిక చేసే అవకాశాలు తక్కువేనని అంటున్నారు. ఎందుకంటే ఆయన రాజకీయ జీవితం అంతా కాంగ్రెస్తోనే సుదీర్ఘకాలం సాగడంతో పాటు ఇప్పటికీ కాంగ్రెస్ ఢిల్లీ నేతలతో సంబంధ బాంధవ్యాలు నెరుపుతున్నారన్న పేరుంది. ఈ నేపథ్యంలోనే ఆయన పేరును ఖరారు చేసే అవకాశం లేదంటున్నారు. అందులోనూ గత ఎన్నికల్లో టికెట్ పొంది ఓటమి పాలు కావడంతో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పేరు పరిశీలన స్థాయిలో కూడా లేదని పార్టీ వర్గాలు చెప్తున్నారు. దీంతో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ఇంకా కొంతకాలం వెయిట్ చేయడమే తప్ప చేయగలిగిందేమీ లేదనేది వాస్తవం. అందులోనూ మాజీ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్లో పనిచేయడంతో పాటు ఆయనపై తెలంగాణలో ఇప్పటికీ వ్యతిరేకత ఉండడం కూడా నల్లారికి మైనస్ అనే చెప్తున్నారు.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.
పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.